ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Saipilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నువ్వు కోరింది జరగడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా, వెంటనే నా నుదుటిని తాకి నిజం తెలుసుకొని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చాలామంది మన బాబాగారి సందేశాలను వీడియోస్ని చూస్తూ ఉంటారు కానీ లైక్ ఇవ్వడం లేదండి. తప్పకుండా మీకు నచ్చితే కనుక లైక్ చేసి ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి కష్టాలు కానీ సమస్యలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గురువారం రోజు గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా 100% పరిష్కార మార్గం లభించిందని చాలామంది చెప్తూ ఉంటారనమాట. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012. స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడుతుందండి. మీ ముఖం కానీ ఫోటో కానీ చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా మీకు వెంటనే పరిష్కారం అనేది చెప్తారండి. మీరు గురువు గారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం లేదు. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారానే చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. నమ్మకం ఉంటే తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నువ్వు అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చడం లేదని నాపై నువ్వు ఎప్పుడు కూడా అలుగుతూ ఉంటావు, ఎప్పుడు కూడా కోపంగా ఉంటావు. నాకు తెలుసు నీ బాధ అలా ఉంది. మరి అసలు నిజ నిజాలు ఏంటనేది మీకు తప్పకుండా ఈ సందేశం ద్వారా అర్థమవుతాయి. నిజంగా బాబా గారితో అంటే ఈరోజు బాబా అంటే మనకు చాలామంది మంచి సందేశాన్ని మనందరి కోసం అంటే తీసుకువచ్చారని చెప్పుకోవాలండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే అసలు ఎలాంటి సందేశాన్ని మనకి ఈరోజు ఇవ్వబోతున్నారు? నిజంగా మన జీవితంలో కొన్ని సంఘటనలు, ఇలాంటి సంఘటనల వలన మనం అంటే మన మనసు అనేది బాధగా ఉన్నప్పుడు మన కోరికలు తీరడం లేదని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం కదా. ఇక బాబాగారు మనకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలు ఎన్నో రోజులుగా నువ్వు కోరుకుంటున్నటువంటి ప్రతి ఒక్క కోరికలు తీరిపోవడానికి కారణం అనేది ఏదైతే ఉందో అది కూడా ఈరోజు ఈ సందేశంలో చెప్పబోతున్నారు. కాబట్టి శ్రద్ధగా వినండి. నువ్వు ఎన్నో రోజుల నుండి అంటే పదే పదే కొన్ని సంవత్సరాల నుండి కొన్ని నెలల నుండి నీ మనసులో ఉన్నటువంటి కోరిక తీరడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. అంతేవిధంగా ఎంతో కోపంతో రగిలిపోతూ ఉన్నావు, పగను ప్రతీకారాన్ని కూడా నాపై పెంచుకుంటూ ఉన్నావు.
అసలు బాబా లేరు, ఎవరు లేరు, ఉంటే కనుక మాకు ఇలాంటి కష్టాలను ఎందుకు ఇస్తారు? అసలు మాకే జీవితంలో ఇలాంటి కష్టాలను మేము అనుభవిస్తున్నామా, లేకుంటే మాలాగా కూడా ఎవరైనా ఉన్నారా? నాకు తెలిసి నాలాంటి కష్టం ఇంకెవరికీ ఉండదేమో అని మీరు కేవలం అపోహలు పడుతూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అపోహ పడకండి. ఎందుకంటే మీతో పోల్చుకుంటే చాలామంది ఎన్నో రకాలైనటువంటి బాధలను ఈ ప్రపంచంలో అనుభవిస్తున్నటువంటి జీవులు, జీవరాశులలో ఎంతోమంది బాధను చెప్పుకోలేనంత బాధను, అసలు తిండికి బట్టకు గూడుకు నోచుకోలేనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారితో పోల్చుకుంటే నీ బాధ ఏ పాటిదో ఒక్కసారి ఆలోచించు. కనీసం ఈ ఒక్క పూట గడిస్తే చాలు భగవంతుడా, లేకుంటే ఈ ఒక్క పూట కాకున్నా కూడా కనీసం 2 రోజులకు ఒకసారైనా తిండి దొరకనటువంటి మనుషులు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నీకు అన్నీ ఉన్నాయి అంటే తినడానికి తిండి, కట్టుకోవడానికి దుస్తులు, నివసించడానికి ఒక గూడు, అర్థం చేసుకోవడానికి కొన్ని బంధుత్వాలు, నిన్ను ఆదుకోవడానికి, నిన్ను బాధపడుతుంటే నిన్ను ఓర్చడానికి చాలామంది ఉన్నారు. కానీ నువ్వు మాత్రం నీ కోరిక నెరవేరడం లేదని అందరినీ కూడా అసూయ చెందుతూ అందరిపై ఈర్ష్య ద్వేషాలతో పగతో రగిలిపోతూ ఉన్నావు. అది ఏ ముమ్మాటికి చాలా తప్పు అవుతుంది. ఎందుకంటే అసలు ఏ విధమైనటువంటి బాధను నువ్వు అనుభవిస్తున్నావో ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? ఒక్కసారైనా అసలు నాది ఒక బాధనా, నేను కూడా నాలాంటి ఎంతోమంది నాకన్నా ఎక్కువ బాధలను అనుభవిస్తున్నారు కదా, నేనే ఎందుకు ఇలా బాధపడుతున్నానని ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? అలా ఆలోచించి ఉంటే కనుక నువ్వు ఈరోజు చాలా సంతోషంగా కూడా ఉండేదానివి. అలా ఆలోచించకపోవడం వలన నీకు నీ బాధలు, చాలా చిన్న బాధలు చాలా భూతద్దంలో పెట్టి మరీ చూస్తున్నావు. అలా ఎప్పటికీ కూడా ఉండకు. ఎందుకంటే చాలామంది అపోహ పడిపోతూ ఉన్నటువంటి వారు కూడా ఉంటారు కదా, కాబట్టి వారితో నువ్వు అసలు పోల్చుకోవద్దు. నీకు భగవంతుడు చాలా మంచి జీవితాన్ని ఇచ్చాడు. అసలు ఇలాంటి జీవితాన్ని నాకు భగవంతుడు ఇచ్చాడు కదా అని నువ్వు చాలా సంతృప్తి పడాలి. అలా కాకుండా ఎప్పటికీ ఇలా కుమిలిపోతూ దుఃఖిస్తూ ఏదో సర్వం కోల్పోయిన వారిలా ఇలా బాధపడుతూ ఉండడం అసలు మంచి పద్ధతి కాదు. దయచేసి నేను నిన్ను వేడుకుంటున్నాను, నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని మనస్ఫూర్తిగా గడుపు, సంతోషంగా జీవించు. ఒక కోరిక తీరలేదంటే జీవితం మొత్తం వ్యర్థం కాదు కదా. ఆ కోరిక తీర్చుకోవడానికి నువ్వు ప్రయత్నించు. ఆ కోరికను, ఆ విజయాన్ని నువ్వు పొందాలంటే కనుక నువ్వు ఎన్నో రకాలైనటువంటి బాధలను, కష్టాలను తప్పకుండా అనుభవించాలి. అలా అనుభవించినప్పుడు నీకు వచ్చేటువంటి ఆ సంతోషం ఎలా ఉంటుందంటే చాలా 1000 రెట్ల ఆనందాన్ని పంచేటువంటి అది నీకు అప్పుడు తెలుస్తుంది. విజయం అంటే ఏంటి అనేది నీకు తప్పకుండా అవగతమవుతుంది. ఇప్పటికైనా మనస్ఫూర్తిగా నీ జీవితాన్ని నువ్వు సద్వినియోగపరచుకో. ఈ బాబా చెప్తున్నటువంటి సందేశాలను మనస్ఫూర్తిగా ఆలకిస్తూ ఉండు. నేనేం చెప్తున్నానో నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుంది కదూ. నీ కోరిక తీరలేదంటే కనుక నీకు ఇంకా కర్మఫలాలు కొన్ని ఉన్నాయని అర్థం. నువ్వు అనుభవించవలసినటువంటి బాధలు కొన్ని ఉన్నాయని అర్థం. ఇంకా నీ కర్మను నువ్వు కొద్ది రోజులు అనుభవించాలని అర్థం. అంతేకాని పూర్తిగా నువ్వు ఇంకా బాధపడాలని నేను అనడం లేదు. ఎందుకంటే నువ్వు చాలా అమాయకురాలివి, చాలా అమాయకుడివి. కేవలం ఇతరులను చాలా గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉన్నావు. అలా మోసపోవడం వలనే నీకు ఇన్ని పరిస్థితులు. అందరూ నావారే కదా అని అతిగా నమ్మి అతిగా మోసపోయి ఇబ్బంది పడినటువంటి రోజులు చాలా అంటే చాలా నీ జీవితంలో నువ్వు ఎంతో గడిపావు. ఇప్పటి నుంచి నువ్వు అలా ఉండకు. జీవితంలో గడిపినటువంటి ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు ఇక చాలు. ఇప్పటి నుంచి నీ జీవితంలో సంతోషంగా గడిపేటువంటి క్షణాలు ఎన్నో అంటే ఎన్నో నీ జీవితంలో తప్పకుండా వస్తాయని నువ్వు గుర్తుపెట్టుకో. అన్ని రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఇప్పటి నుంచి అన్నీ అనుభవించేటువంటి సంతోషాలే నీ జీవితంలో ఇకపై రాబోతున్నాయని గుర్తుపెట్టుకో. కానీ నీకొకటి చెప్తాను, ఇది కూడా శ్రద్ధగా విను. నీపై నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే అది ఎలా అంటే కనుక, అసలు ఎందుకు దేవుడా నాకు ఇతరులు నన్ను చూసి ఎందుకు ఇలా ఓర్వలేకపోతున్నారు, అసలు నేను వారిని ఏమీ చేయలేదు కదా, ఎటువంటి పాపానికి నోచుకోలేదు, ఎటువంటి బాధను వారిని నేను అసలు ఇవ్వలేదు, కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితిని ఇచ్చావు, ఇతరులు నన్ను చూసి అసలు ఓర్వలేకపోతున్నారు, నన్నే ఎందుకు ఇలా ఒక్కొక్కరు నన్ను చూసి ఎంతో రగిలిపోతున్నారు, అసలు నాతో ఎవరు మాట్లాడడం లేదేంటి, అసలు నేను ఏం అనకపోయినా కూడా నన్ను దూరం పెడుతున్నారేంటి అని ఒక భావన నీలో కలుగుతూ ఉంటుంది ప్రతిరోజు. నిన్ను చూడగానే ఏదో గుసగుసలు మాట్లాడుతూ ఎప్పుడు కూడా నిన్ను మానసికంగా కృంగిపోయేలాగా చేస్తూ ఉంటారు నీ చుట్టూ జనాలు. నిజమే కదా? నువ్వు తప్పకుండా ఈ విషయానికి ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే నువ్వు పడినటువంటి బాధలు, నువ్వు పడినటువంటి కష్టాలు మరి అలాంటివి కాబట్టి. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉండాలన్నా నీ చుట్టూ ఉన్న జనం నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. అసలు ఉదయం లేచింది మొదలు నిన్ను చూసి దూరం పెట్టడం, నిన్ను చూసి అసహించుకోవడం, అసలు నీతో మాట్లాడకపోవడం, నిన్ను ఇంకా ఇంకా దూరం పెట్టి మానసికంగా కృంగిపోవాలని చేయాలనుకునేదే వారి లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ అలాంటి వారితో నువ్వు దూరంగా ఉండడమే నీకు మంచిది. ఎందుకంటే నువ్వు నచ్చనప్పుడు బలవంతంగా వెళ్ళి వారితో మాట్లాడడం అసలు అనవసరం. ఈ విషయం గుర్తుపెట్టుకో. మనం మన విజయమే వారికి బుద్ధి చెప్పేలాగా ఉండాలి.
మన ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి ఈ జనం మధ్యలో మనం బ్రతుకుతున్నామని తెలుసు. అయినా కూడా ఇది కలికాలం కాబట్టి అలానే ఉంటారు. నువ్వు వారి గురించి ఆలోచించొద్దు. కేవలం నీ కుటుంబంలో ఉండేటువంటి సభ్యులపైనే నువ్వు ధ్యాస పెట్టు. నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా గడిపితే చాలు కదా. ఇతర వ్యక్తులతో మనకు అనవసరం. ఎందుకంటే మనం మంచిగా ఉన్నా ఇతరులతో మనం చెడుగానే చూస్తారు. ఎంత మంచిగా ఉన్నా కూడా మనలోని తప్పులను వెతికి మరీ చూపిస్తారు. అలాంటి వారితో మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కాబట్టి నీపై ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా నేను తప్పకుండా తొలగిస్తాను. నీపై ఉన్నటువంటి దుష్ట శక్తులను అన్నీ కూడా నేను తరిమి కొట్టబోతున్నాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ప్రశాంతంగా నిద్రపో. ఈరోజు రాత్రిలోపు నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తలను నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఇది నీ బాబా మాటగా గుర్తుంచుకొని ప్రశాంతంగా నిద్రపో. అసలు ఎందుకు బాబా నాకే ఇన్ని కష్టాలు, నేనెవ్వరినీ కూడా బాధ పెట్టలేదు కదా, అసలు నన్ను అర్థం చేసుకోవాల్సిన నా బంధమే నన్ను దూరం పెడుతుంది, నేను ఎవరి కోసం బ్రతకాలి? నా జీవితంలో పెళ్ళి ఒక శాపంలా మారింది. పెళ్లి చేసుకొని అందరూ సంతోషంగా అనుభవించేటువంటి కాలాన్ని నేను చాలా బాధాకరమైనటువంటి సంఘటనలతో గడుపుతున్నాను. అసలు నన్ను అర్థం చేసుకోవాల్సిన నా బంధమే పదే పదే నన్ను అవమానిస్తూ, హేళన చేస్తూ, ఇతరుల మధ్యలో చులకన భావంతో నాపై ప్రదర్శిస్తూ ఉండడం వలన ఈ జీవితమే ఒక శూన్యంలా కనిపిస్తూ ఉంటుంది. అసలు నేను కేవలం ఎవరి కోసం బ్రతికాననే భావన పదే పదే నన్ను తలిచివేస్తుంది. ఒకప్పుడు నేనేనా ఇలా ఉండేది, ఇప్పుడు ఏంటి ఇలా అయ్యాను అని నా మనసుకి ఎప్పుడూ కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించినప్పుడల్లా ఎంతో వేదనకు గురి అవుతూ ఉంటాను. నేను చదివినటువంటి చదువుకు, నేను చేస్తున్నటువంటి పనికి అసలు పొంతన లేకుండా నా జీవితం తయారయ్యింది. కనీసం ఆర్థిక సహాయంతో నేను ముందుకు ఉంటాను అంటే కనుక ఆర్థికంగా కూడా నేను ఎంతో వెనకబడి ఉన్నాను. అసలు నా చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా లేదు. అలాంటప్పుడు నేను ఎలా బ్రతకాలి? నాకు తోడుగా అండగా నేను నమ్మినటువంటి నా సాయి ఉన్నాడని అనుకునే లోపే పూర్తిగా నన్ను వదిలేశాడేమో అని భావన నాలో తలచివేస్తూ ఉంటుంది. ఒకవేళ నా సాయి నాతో ఉంటే నాకు ఇన్ని కష్టాలు ఇచ్చేవాడా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ నేనేం చెయ్యను, అలా అనుకోక నాకు తప్పట్లేదు. ఎందుకంటే నేను నన్ను ఎంతో అర్థం చేసుకోవాల్సినటువంటి నా బంధమే నన్ను దూరం చేస్తుంది. నేను ఎంతో నమ్మినటువంటి నా ఇష్టదైవమైనటువంటి నా బాబానే నన్ను దూరం పెడుతున్నారు. నేను ఒకవేళ ఇష్టమై ఉంటే కనుక ఎన్నో రకాలైనటువంటి సంతోషాలను ఇప్పటికీ నేను అనుభవిస్తూ ఉండేవాడిని.
కానీ నేను అసలు ఇష్టమే లేనప్పుడు కేవలం నేను ఇలా చోద్యం చూస్తూ ఉండిపోవాలా బాబా అని నన్ను ఎప్పుడు కూడా అడుగుతూ రోజు కూడా ప్రార్థిస్తూ ఉంటావు. కానీ నేను చెప్పే సమాధానాలు నీకు రోజు కూడా ఇస్తున్నటువంటి సందేశాలలో ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలకు నా సమాధానాలు నీకు దొరికే ఉంటాయి. కర్మఫలం అని చెప్తూ ఉంటాను కదా, ఎప్పుడూ ఇదే చెప్తూ ఉంటారు బాబా, నాకు విసుగొస్తుంది విని విని అని నువ్వు అనుకోవచ్చు. కానీ విసిగిపోయినటువంటి నీ హృదయానికి కూడా ఒక ఊరట కలిగించే విధంగా ఈ బాబా ఎన్నో గొప్ప తీపి కబుర్లతో నీ ముందుకు వచ్చి నిన్ను ఎప్పుడు కూడా సంతోషపరచాలని నిన్ను అర్థం చేసుకునేటువంటి ఈ బాబానే నిన్ను మోసం చేస్తున్నాడని నువ్వు అనుకోవద్దు. కేవలం అది నీ అపోహ మాత్రమే అవుతుంది. నువ్వు కేవలం పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతున్నావని నాకు తెలుసు. ఇంట్లో ఎన్నో పనులు చేస్తూ ఎన్నో అవమానాలను అనుభవిస్తూ ఉన్నావు. ఆ పనులు చేసినటువంటి పనికి ఒక్కరోజు కూడా నువ్వు నిన్ను చూసి ఇష్టపడేటువంటి వ్యక్తుల కన్నా నిన్ను చూసి అసహించుకునేటువంటి వ్యక్తులు ఎక్కువగా ఉన్నారని నువ్వు అపోహపడుతున్నావు. అది కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. ఎందుకంటే నువ్వు ఒక వ్యక్తి నిన్ను ఇష్టపడకపోయినంత మాత్రాన మిగతా వ్యక్తులు కూడా అందరూ అలానే ఉంటారని అలా అనుకోవడం అసలు ఎప్పటికీ కూడా అది ముమ్మాటికి అబద్ధమవుతుంది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు నీకు చెప్పి చెప్పి విసిగిపోయి ఇలా ప్రతిసారి కూడా ఒక చోద్యం చూస్తున్నట్లుగా నన్ను చూస్తూ ఉన్నావు. అంటే నీకు నేను మభ్య పెట్టడానికి ఈ మాటలు చెప్పడం లేదు. నిన్ను ఏదో సంతోష పెట్టాలని, నిన్ను మభ్య పెట్టాలని నేను ఇప్పుడు నీకు ఈ విషయాలన్నీ చెప్పడం లేదు. కానీ నువ్వు కూడా ధైర్యంగా ఉంటావని ఈ సందేశాల ద్వారా నీకు నా మాటలను వినిపిస్తూ ఉంటాను. తప్పకుండా నువ్వు చదివినటువంటి చదువుకు నీకు తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. మంచి భవిష్యత్తును నేను రాసి ఉంచాను. అంతవరకు సంతోషంగా ఉండు, సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఎవరూ లేరనే భావనను ముందుగా వదిలేయి. ఎవరూ లేరు అనుకుంటే మన చుట్టూ ఉన్నవారు ఎవరు మనవారు కారు, అందరూ నావారు అని అనుకుంటే తప్పకుండా నీకు కొత్త పరిచయాలలో కూడా మంచి వ్యక్తులు, మంచి గుణమున్నటువంటి ఎన్నో బంధాలు నీకు తప్పకుండా దగ్గరవుతాయి. అలా కాకుండా నువ్వు ఒంటరిగా ఇంట్లో అలా కూర్చొని ఒక విగత జీవిలా ఎప్పుడు కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నటువంటి జీవితాన్ని మనశ్శాంతిగా గడపక, లేనటువంటి జీవితం గురించి ఆలోచిస్తూ ప్రశాంతమైనటువంటి నిద్రనంతా కూడా వదిలేస్తూ ఎప్పుడు కూడా ఇలా ఆలోచిస్తూ ఉండడం నీ అనారోగ్యం నువ్వు తప్పకుండా పాలవుతావు. ఆరోగ్యాన్ని నువ్వు తప్పకుండా కాపాడుకోలేకపోతావు. అలా కాకుండా ఆ చీకటి బందీ నుంచి నువ్వు బయటపడు. ఆ చీకటి నుంచి నువ్వు బయటపడి ప్రకాశవంతమైనటువంటి వెలుగులోకి రా. అప్పుడు నీకు ప్రపంచం చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ప్రపంచంలో ఇన్ని అవకాశాలు ఉన్నాయి కదా, ఇన్ని రోజులు నా జీవితాన్ని నేను వ్యర్థంగా పాడు చేసుకున్నానే అని నీకు అనిపిస్తుంది.
ఆ బందీఖానాల నుంచి నువ్వు బయటికి రా. మొదలుగా ఆ బందీఖానాల నుంచి నువ్వు బయటికి వచ్చినప్పుడు నీకు తప్పకుండా ఈ ప్రపంచంలో, ఈ పోటీ పడే ప్రపంచంలో నువ్వు కూడా ఒక పోటీదారుడిగా తప్పకుండా నీకు అనిపిస్తుంది. అలా కాకుండా ఎప్పుడు కూడా కాలాన్ని వృధా చేసుకుంటూ, కాలాన్ని కాలక్షేపం చేసుకుంటూ, నాకు ఎవరు లేరు, నాకు ఎవరు సహాయం చేసేవారు లేరు, నేను ఎప్పుడు కూడా నమ్మినటువంటి నా భగవంతుడు నన్ను మోసం చేస్తున్నాడు, నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు, ఎప్పుడు కూడా నేను ఒక విగత జీవిలా బ్రతకాలా, నాకు ఏది లేదు, నాకు అసలు ఇష్టం లేదు బ్రతకాలని కూడా ఇలాంటివన్నీ కూడా నువ్వు పక్కన పెట్టు. ఇలాంటివన్నీ పక్కన పెట్టి నువ్వు ఒక అడుగు ముందుకు వేయి. నువ్వు చేయాలనుకుంటున్న వ్యాపారంలో, నువ్వు రాణించాలనుకుంటున్నటువంటి వృత్తిలో, నువ్వు గెలుపొందాలనుకున్నటువంటి నీ విజయంలో నువ్వు తప్పకుండా ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నించు. నీకు ఆ గెలుపు కూడా చాలా చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ కష్టం అనేది చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. గెలుపు చాలా పెద్దదిగా, విజయవంతంగా, ఒక ప్రకాశవంతంగా, ఒక కిరీటంలా నువ్వు తప్పకుండా ఎదుగుతావని నేను మాటిస్తున్నాను. కానీ అందుకు ఉండాల్సింది కేవలం శ్రద్ధ, సబూరి, ఓపిక, సహనం. ఇవన్నీ అలవరుచుకొని నువ్వు ప్రయత్నం చేయి. నీకు ఎలా రాదో నేను తప్పకుండా చెప్తాను. అలా కాకుండా ఎవరు లేరు, ఎవరు లేరు, ఈ ప్రపంచంలో నేను ఒక్కదాన్నే బాధలు అనుభవిస్తున్నానంటే మాత్రం అది కేవలం నీ మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. అలా కాకుండా అందరూ నా వారే, అందరితో పాటు నేను కూడా సంతోషంగా నా జీవితాన్ని గడుపుతాను, అందరూ నా చుట్టూ ఉన్న వారందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారు అనేటువంటి ఒక పాజిటివ్ వైబ్ని నువ్వు అలవరుచుకో. అందరూ నీకు పాజిటివ్గా కనిపిస్తారు. నెగిటివిటీని ఎక్కువగా నువ్వు స్ప్రెడ్ చేసుకోవద్దు. నెగిటివిటీతో, వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో ఉండిపోవద్దు. అలా నీ బాబా నీకేం చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది కదా. కేవలం నాకు మాత్రమే కష్టాలంటే మాత్రం అది నీ అపోహ మాత్రమే అవుతుంది. ధనవంతులు ఎంతో సంతోషంగా ఉంటారని నువ్వు అనుకుంటూ ఉంటావు, అది కేవలం నీ అపోహ మాత్రమే అవుతుంది. ఆ ధనవంతులు ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి మానసిక వ్యాధితో బాధపడుతూ ఉంటారు. అందరూ అలా కాదు, కొందరి గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఎంత ధనమున్నా కూడా దాన్ని ఎలా కాపాడుకోవాలని వారికి ఒక నిద్ర లేనటువంటి రాత్రులను గడుపుతూ ఉంటారు. అసలు ఇంత సంపాదించినా కూడా నేను తినలేకపోతున్నానే, అనారోగ్యం పాలయ్యానే అని బాధపడిపోతూ ఉంటారు. కానీ నీ దగ్గర ఉన్నది 10 రూపాయలైనా సరే నువ్వు కడుపు నిండా అన్నం తిని ప్రశాంతమైనటువంటి నిద్రతో గడుపుతూ ఉన్నావు. చూసావా, ఇప్పుడు ఇద్దరిలో ఎవరు ధనవంతుడు, ఎవరు పేదవాడు అని? ధనవంతులందరూ కూడా సంతోషంగా ఉంటారని అనుకోవడం అది కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. పేదవారంతా కూడా కష్టాల పాలవుతున్నారని అలా అనుకోవడం కూడా నీ అపోహ మాత్రమే అవుతుంది.
మనం పగలు రాత్రిని ఎలా సమానంగా తీసుకుంటామో కష్ట సుఖాలను కూడా అలానే సమానంగా స్వీకరించాలి. అలా సమానంగా స్వీకరించినప్పుడు మనకు ఉన్నటువంటి ప్రతి కష్టం కూడా ఒక చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి బాధ కూడా నువ్వు భూతద్దంలో పెట్టి చూడవద్దు. అలా చూస్తే కనుక నీకు చీమ కూడా ఏనుగులాగా కనిపిస్తుంది. అలా కాకుండా ఈ బాధ వచ్చింది కదూ, దీన్ని ఎలా మనం అధిగమించాలి, ఎలా దీన్ని నుంచి బయటపడాలి అని ఆలోచిస్తే కనుక నీకు అనేక మార్గాలు కనిపిస్తాయి. ఇప్పటి నుంచైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని సంతోషంగా ఉంటావని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాలు విన్న వారందరూ కూడా మన వీడియోని, మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మన Sai Pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.